మీనం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు చతుగ్రహ పంచగ్రహ కూటములు డిసెంబర్ మాసం నుంచి ఏప్రిల్ మాసం వరకు దశమ స్థానము ఏకాదశము ద్వాదశము మరియు రాశిలో సంచరిస్తున్నారు కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ మీకు ఎప్పుడైతే ఈ చతుగ్రహ కూటమి దశమంలో ఉందో డిసెంబర్ మాసంలో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఇక జనవరి మాసంలో కాస్త లాభసాటిగా ఉంటుంది ఫిబ్రవరి మార్చి మాసంలో మీరు ఎక్కడికైనా వేరే ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడానికి చాలా అనుకూలంగా ఉంది అందులో విదేశాలు కూడా అనుకోవచ్చు కాకపోతే యుఎస్ రానివ్వకపోతే యుఎస్లో ఇబ్బంది ఉంటే వేరే దేశాలు బాగానే ఉన్నాయి కాబట్టి అదేవిధంగా రాశిలో ఎప్పుడైతే ఏప్రిల్ మాసంలో సంచరిస్తుంటాయి కొంచెం ఎల్నాడ్స్ అనే ప్రభావం కూడా ఉంది కాబట్టి కొంత ఓవర్ స్ట్రెస్ అవుతున్నప్పటికీ కొన్ని కొన్ని విషయాలు అనుకూలంగా ఉంటాయి పేరు ప్రఖ్యాతులు కూడా తెస్తాయి అయితే ఇక్కడ ఈ చతుగ్రహ కూటమి మరి దశమ స్థానంలో సంచరించేటప్పుడు కలిగేటువంటి ఏమిటి వర్క్లో పడి కొన్ని కొన్ని కమ్యూనికేషన్స్ని మిస్ అవుతుంటాం అంటే కొంతమందితో మాట్లాడాల్సినవి కొన్ని సంతానం విషయంలోని లేనట్లు తను అన్నదమ్ముల విషయంలో కమ్యూనికేషన్స్ విషయాల్లో కొంత కొన్ని కోల్పోతుంటాడు అది చెక్ చేసుకోవాలి మరియు జనవరి మాసంలో ప్రధానంగా మీకు ఏంటంటే ఇక్కడ సర్వసాధారణంగా ఈ రాశి వారికి రా నాలుగో స్థానంలో నాలుగో రగ్నాధిపతి వెళ్ళి కూర్చున్నందుకు రాశి అధిపతి వెళ్ళి ప్రాపర్టీస్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కాకపోతే ఈ జనవరి మాసంలో తీసుకునేటువంటి ఆభరణాలు కావచ్చు వస్తువులు కావచ్చు ఈ విషయంలో కొంత జాగ్రత్త పడుతూ ఉండాలి ఇంకా ఫిబ్రవరి మార్చ్ మాసాల్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా కొంతవరకు నిర్ణయాలు తీసుకునేటువంటి అంటే ప్రధానంగా ఈ మాసంలో అంటే ఈ నాలుగు మాసాల్లో ప్రధానంగా మీరు నిర్ణయాలు రాజకీయ సంబంధించిన విషయాలు ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు అందులో రుణ రుణ సంబంధంగా తీసుకునే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ ఇక ఏప్రిల్ మాసంలో మాత్రం రాశిలో అధిక గ్రహాల కొంత ఏనాడు సీజ్తో పాటు ఇంకొక నాలుగు పనులు ఎక్కువగా స్ట్రెస్ ఉన్నట్టు ఉంటూ మీకు ఇక్కడ కొంచెం అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో బికాస్ ఆఫ్ ఆరో స్థానంలో కేతు ఉంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటూ మీరు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడము గణపతి ఆలయాలకు వెళ్ళడం చేయండి మరి పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి గుర్తుపెట్టుకోండి ఇందులో పాజిటివ్ ఫలితాలు ఉన్నాయి జాగ్రత్తలు ఉన్నాయి కాబట్టి కేవలం పాజిటివ్ ఫలితాలే మీకు చక్కగా రావాలి ఎందుకంటే ఎవరికైనా మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి మీరు నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి శని రాహువు కేతువు కుజుడు గురువు ఈ ఐదు గ్రహాల దగ్గర వీలున్నప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి పాయింట్ నెంబర్ వన్ రెండవది చండీ పారాయణం వినడం కానీ చండీ హోమాలవి జరిగే దగ్గరికి కానీ వెళ్తూ ఉండండి కాస్త అక్కడ కొంచెం స్పెండ్ చేస్తూ ఉండండి మరియు గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్సు గ్రాసము ఇవి తినిపిస్తూ ఉండండి మరి ఈ పంచగ్రహ కూటములు మనకి మధ్యలో ఒకసారి గ్రహణం కూడా వస్తుంది దీంట్లో చూసుకుంటే కాబట్టి ఈ గ్రహణ ప్రభావం కానివ్వండి పంచగ్రహ కూటం ప్రభావం కానివ్వండి వేటి వేటి మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అంటే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి ఇవి ఎలాంటి అంశాలంటే మనం ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటి వింతలు విశేషాలు ఒక వంద సంవత్సరాలు వెనక్కి వంద సంవత్సరాల ముందుకు విన్నా జరగదు ఎందుకంటే ఇటువంటి పంచగ్రహ కూటమి ఎప్పుడూ రాలే మనకి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా చతుగ్రహ కూటమి వస్తుంది పంచగ్రహ కూటమి రెండేళ్ళకి మూడేళ్ళకు ఒకసారి ఖచ్చితంగా వస్తుంది కానీ కేవలం రెండే రెండు నెలల్లో మూడు సార్లు పంచగ్రహ కూటమి రావడము కేవలం ఒక మూడు నాలుగు నెలల వ్యవధిలో నాలుగు మూడు సార్లు చతుర్గ్రహ కూటమి రావడం జరుగుతుంది అంటే ఏమిటి ఈ కూటమి అంటే కలవడము ఈ కలవడం అనే దాన్ని ఎట్లా తీసుకుంటాము అంటే ఇది రకరకాలుగా చూపిస్తుంది ప్రపంచ దేశాలు మొత్తం ఈ అట్మాస్ఫియర్ మీద ప్రపంచ దేశాలు మీద అన్నిటి మీద చూపిస్తుంది అంటే కొన్ని దేశాలు కొన్ని కొన్ని దేశాల యొక్క కరెన్సీని కంట్రోల్ చేయడానికి కొన్ని దేశ నాయకులు ఒకటై కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ రెండవది యుద్ధ సంబంధించిన వాతావరణం వస్తుంది పంచగ్రహ కూటమి వల్ల ఈ మూడుసార్లు రావడం వల్ల ఇక మూడవది ఏమిటంటే పర్టికులర్గా అనవసరమైనటువంటి గొడవ గొడవలు అనవసరమైన అల్లర్లతో పాటు వాతావరణంలో అసలు ఎప్పుడూ కనీ విని ఎరిగినటువంటి మార్పులు అది భూకంపాలనుకోండి యుద్ధ సంబంధ మన వర్షాలు అనుకోండి అంటే తుఫాన్లు అనుకోండి దీంతోపాటు వాయువులో విషవాయువు సంబంధించినటువంటి ప్రభావం కూడా పడుతుంది దానివల్ల కొంత కొంతకాలం మనుషుడు బయటకు వెళ్ళడానికంటే వాయు అంటే ఎంతసేపు ఓన్లీ కరోనా ఇలాంటిదనే కాకుండా చూడండి మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం ఒక వన్ మంత్ బ్యాక్ ప్రొడిక్షన్ ఇచ్చినప్పుడు ఆ ఫ్లైట్ లాగిపోవడం అది జరుగుతుంది అని ఎందుకంటే వాయు సంబంధించిన ట్రావెలింగ్స్ వాయు సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్స్ మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది అదేవిధంగా శుక్రుడు ఎప్పుడైతే మనకి డిసెంబర్ పదహారవ తేదీ నుంచి పదహారు పదిహేడు తేదీ నుంచి ఎప్పుడైతే ఇందులో మారుతున్నాడు ధనసులోకి ఇక్కడ స్త్రీలకి కొంత జాగ్రత్త పడాలి అంటే స్త్రీల మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు కాబట్టి సినిమా ఫీల్డ్ వాళ్ళ మధ్యన గొడవలు రావడం కానివ్వండి సినిమా ఫీల్డ్ మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి కూడా ఇది ఆరు నెలలు పనిచేస్తుంటుంది అంటే ఎవరో ఏదో మాట్లాడడం వల్ల గొడవ రావడం మరియు సినిమా ఫీల్డ్ వాళ్ళకు కొంత యాక్సిడెంటల్ జరగడం సినిమా ఫీల్డ్ వాళ్ళు కొంత కొన్ని కొన్ని విషయాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావడం అనేటువంటిది కూడా చూపిస్తుంది అదేవిధంగా స్త్రీల మీద అగాయిత్యాలు జరగడం ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైతే ధనస్సు రాశిలోకి వస్తాడో ఈ డిసెంబర్ మాసంలో అక్కడి నుంచి ఒక ఆరు నెలల పాటు స్లోగా ఆయన మకరంలోకి వెళ్ళడం పంచగ్రహ కూటంలో ఏర్పడడం మళ్ళీ కుమ్మంలోకి వెళ్ళడం మళ్ళీ మన ధనస్సులోకి వెళ్ళ మీనంలోకి వెళ్ళడం ఆ రకంగా తన యొక్క ప్రయాణం ఒక ఐదు ఆరు నెలల పాటు కాలసపయోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఈ కరెన్సీ రిలేటెడ్ మనీ రిలేటెడ్ సంబంధించిన రూపం కూడా మారనుంది గుర్తుపెట్టుకోండి కరెన్సీ రూపం మారనుంది అలాగే మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఈ టెక్నికల్ రిలేటెడ్ టెక్నాలజీ రిలేటెడ్ విషయాల్లో కూడా కొన్ని అద్భుతాలు జరగనున్నాయి కొన్ని నిధులు కూడా దొరకనున్నాయి కాకపోతే మనకి చూడండి ఇప్పుడు అంతరిక్షంలో కొన్ని కొన్ని అంతరిక్ష వాసులు ప్రయాణాలు అంటూ ఉంటారు అటువంటి వారి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మనం సేకరించడము వారి నుంచి కొన్ని సిగ్నల్స్ భూమి దగ్గర రావడం తద్వారా కొంతవరకు కొన్ని కొన్ని అంటే ఒక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కమ్యూనికేషన్ కూడా జరగడం జరుగుతుంది దీనివల్ల గుర్తుపెట్టుకోండి మనకి ఈ మధ్య మనం చూస్తున్నాం ఎట్లస్ త్రీ అయ్యేదో సౌరమండలం నుంచి పాసనవుతుందని వింటున్నాం దాని నుంచి కూడా కొంతవరకు మనం నేర్చుకోవడం జరుగుతుంది బికాజ్ ఆఫ్ అంత పెద్ద వ్యామ వ్యోమగామి అంటారు అంటే అంత పెద్ద ఒక అంతరిక్ష నౌక లాంటిది బాసా ద ఫస్ట్ టైం మనం చూడ్డం కాబట్టి అన్నీ ఎలా ఉంటాయంటే వింతల విశేషాలన్నీ కూడా ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి జరుగుతుందా అనే రకంగాను వంద సంవత్సరాల ముందు కూడా ఇలాంటి జరుగుతుందా ఎందుకంటే ఇటువంటి కాంబినేషన్ ఏ వంద సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది ఎలాంటి కాంబినేషన్ ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తే అంత విశేషాలు అంత వింతలు అంత గందరగోళాలు జరుగుతుంది అందుకే చూడండి అంత అల్లర్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి మనకి ఎందుకంటే దీనికి కేవలం గ్రహాల యొక్క సంకేతం ఒకటే కాకుండా మనకి ఒక పెహల్గాం దాడి ముందు కూడా మన పూరి జగన్నాథుడి యొక్క ఆలయం మీద వచ్చే ఆ గ్రద్ద ఆ జెండానే తూకోవడం అదంతా జరిగింది ఈ మధ్య కూడా మీరు కనుక గమనించినట్లయితే కొన్ని కాకులు గ్రద్దలు కూడా ఆ ఆలయం పైన ఉండేటువంటి గోపురం జెండా చుట్టూ తిరుగుతున్నాయి అనేటువంటి మనం వింటూ ఉన్నాం కాబట్టి నేను చెప్పేది ఒకటే ఇక్కడ ముండే నాస్ట్రాలజీ అనేటువంటిది ఎందుకు ఉంది అంటే సామాన్య మానవుడు తన ఇబ్బంది పడకుండా తన జీవితాన్ని గడపాలి దానికి మనం ఏం చేయాలి నిత్యము ఇంట్లో చండీ వింటూ ఉండండి చండీ పారాయణాల దగ్గరికి వెళ్తూ ఉండండి గోసేవలు చేస్తూ ఉండండి నిత్య దేవత ఆరాధన చేస్తూ ఇంట్లో కొబ్బరికాయ కొట్టండి ముఖ్యంగా ఎప్పుడైతే ఇంట్లో కొబ్బరికాయని మీరు కొడతారో ఖచ్చితంగా మీకు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మీరు మీరు పడాల్సిన ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు శ్రీమాత్రే నమ